సో ఎందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మళ్ళీ ఈకేవైసీ మెలిక పెట్టింది? ఆంధ్రప్రదేశ్లో ration card ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఎందుకు ఈకేవైసీకి సంబంధించి మెలిక పెట్టారనేది మనం చూసుకున్నట్లయితే, ఈ ఈకేవైసీ పూర్తయితేనే రేషన్ పంపిణీ అయితే ఉంటుందా అనే అనుమానాలు కూడా వచ్చేస్తాయి. రేషన్ కార్డుదారులకు అలర్ట్, ఇది తప్పనిసరి. రేషన్ కార్డులు ఉన్నవారికి ముఖ్య గమనిక. రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం ఈకేవైసీ నమోదు తప్పనిసరి చేసింది. ఈ నెల 31 లోపు ఈకేవైసీ అప్డేట్ చేసుకోవాలని అధికారులు సూచిస్తూ ఉన్నారు. లేకుంటే రేషన్ ఇవ్వడం కుదరదంటున్నారు. కాగా జాతీయ సమాచార సంస్థ ఆధ్వర్యంలో పౌర సరఫరాల శాఖ ద్వారా పంపిణీ చేసే వాటిలో పారదర్శకత కోసం సాఫ్ట్వేర్ అప్డేట్ అయితే చేశారు. గతంలో ఈకేవైసీ లేకపోయినా కూడా సరుకులు అయితే ఇచ్చేవారు. కానీ ఇప్పుడు ఈకేవైసీ తప్పనిసరి అయితే చేయడం జరిగిందనమాట. ఇది గమనించాలి మీరందరూ కూడా, మొత్తం అంతా కూడా. అందువల్ల రేషన్ కార్డుదారులకు ఖచ్చితంగా మార్చి 31 లోపు ఈకేవైసీ అయితే పూర్తి చేసుకోవాలని చెప్తున్నారు. సో మీకు ఈకేవైసీ పూర్తయిందో లేదో తెలియదు కాబట్టి ఖచ్చితంగా మీరు గ్రామ వార్డు సచివాలయం అనేది సందర్శించాల్సిందే. ముందుగా మీ రేషన్ తీసుకున్నప్పుడు సో చూసుకోండి. రేషన్ తీసుకున్నప్పుడు ఒకవేళ ఆ వాహనదారుని అడిగితే వారికి ఏమన్నా ఇన్ఫర్మేషన్ తెలిస్తే కొంతవరకు చెప్పొచ్చు. లేకపోతే గ్రామ వార్డు సచివాలయంలోనే దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకోవాలి. ఈకేవైసీ పూర్తయితేనే మనకి సో మార్చి 31 లోపు అయిన వారికి మాత్రమే రేషన్ అయితే పంపిణీ ఉంటుందని చెప్తున్నారు. అందువల్ల అయితే గమనించలేదు అందరూ కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.